ఈరోజు ఏదేమైనా సరే నేను వీడియో పోస్ట్ చేయాలని డిసైడ్ అయిపోయానండి. ఎంత లేట్ అయినా సరే, ఫోర్ అయినా సరే వీడియో పోస్ట్ చేద్దాం అనుకుని పర్ఫెక్ట్గా అయితే రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. ఎప్పుడు కూడా నేను రెసిపీస్ చేస్తూనే ఉన్నాను టూ డేస్ నుంచి. అవి స్కిప్ అయిపోవడము, లేకపోతే వీడియో సరిగ్గా రాకపోవడము, సంథింగ్ ఏదో అయ్యి నేను టూ డేస్ నుంచి వీడియోస్ అయితే ఆఫ్టర్నూన్ వ్లాగ్ వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు. ఇవాళ అయితే నేను ఖచ్చితంగా రెసిపీ ప్రిపేర్ చేసి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుని లేట్ అయినా సరే లేట్ అయినా సరే లేటెస్ట్గా వీడియో అప్లోడ్ చేయాలనుకున్నాను అనమాట. ఏంటి లెక్క పెట్టుకుంటున్నాను అనుకున్నారా? ఇదేనండి వాళ్ళ మన రెసిపీ వచ్చేసి. నేను ఎన్నిసార్లు rava laddu తిన్నా, ఎక్కడ తిన్నా సరే నిజంగా చెప్తే నమ్మరు, చేసిన రోజు తప్ప నెక్స్ట్ డే తింటే రాళ్ళు అనమాట. ఆ నెక్స్ట్ డే ఏముంది, చేసిన ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మంచిగానే ఉంటాయి, తర్వాత మొత్తం రాళ్ళు అంటే రాళ్ళ మాదిరిగా ఉంటాయి అన్నమాట. నేను ఒకసారి ఎక్కడో తిన్న rava laddu చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అప్పటి నుంచే అనుకుంటున్నాను ఆ రెసిపీ ఎట్లయినా కనుక్కోవాలి, చేయాలి, కనుక్కోవాలి, చేయాలని చెప్పేసి. కానీ రెసిపీ అయితే మనకు తెలీదు. నెక్స్ట్ అయితే ఆ పర్సన్ అయితే తెలుసు, కానీ నేను ఎప్పుడూ అడగలేదనమాట. అడిగి ఎవరన్నా నేను చేయను, ఓన్గా చేయాలని ట్రై చేయాలని చూస్తాను అనమాట. సరే అని చెప్పేసి ఇవాళ నేను వీడియోస్ చూస్తుంటే ఒక మంచి రెసిపీ అయితే నాకు అనిపించింది. ఇవాళ నేను వీడియో ద్వారానే తెలుసుకున్న ఈ రెసిపీ యొక్క ట్రిక్ ఏంటనేది అది నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా జ్యూసీ జ్యూసీ ఎమ్మి ఎమ్మి టేస్ట్ టేస్టీగా ఉండే rava laddu ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక కప్పు రవ్వ తీసుకోండి. నేను ఆ కప్పుతో రవ్వ తీసుకున్నాను. అలాగే కప్పులో సగం కొబ్బరి తురుము తీసుకోండి. ఒక చెక్క తురుము వేసుకుంటే సరిపోతుంది మనకి. మీ ఇష్టం, బాగా వైట్గా కావాలంటే కొబ్బరి మీద ఉన్న చెక్కు తీసేసుకుని కొబ్బరి గ్రైండ్ చేసుకుని, లేదనుకుంటే అట్లయినా పర్లేదు అనుకుంటే పర్వాలేదు. rava laddu అనేది తెల్లగానే ఉండాలని రూల్ ఏం లేదు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా నేను కొబ్బరి యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఒక కప్పు రవ్వకి అరకప్పు కొబ్బరి. ఇది మాత్రం మెజర్మెంట్స్ మాత్రం మర్చిపోవద్దు. పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా అండ్ టేస్టీగా స్మూతీగా రావాలనుకుంటే ఖచ్చితంగా మెజర్మెంట్స్ అనేవి ఫాలో అవ్వండి, ఓకేనా. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి వన్ అవర్ అయినా అట్లా అట్టే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అప్పుడే మనకి ఈ రెండు కూడా మిక్స్ అయ్యి మనకు మంచి జ్యూసీ జ్యూసీగా రావటానికి ఒక అవకాశం ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఈ రెండు కలిపేసుకున్నాం కదా, ఇంకా మూత మూత పెట్టేసి ఇంకా దీన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకా ఏం కావాలో ఏంటనేది చూసేద్దాం వచ్చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు rava laddu ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు ఏంటని కామెంట్ చేసేయండి. ఈ rava laddu చూసిన తర్వాత మీరు కూడా చేసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ బండి పెట్టేసుకుని దాంట్లో ఖచ్చితంగా ఒక యాభై గ్రాములు నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. యాభై గ్రాములు నెయ్యి ఉంటేనే బాగుంటుంది, నిజంగా చెప్తున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి అనేది ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తాం, నెక్స్ట్ వచ్చేసి ఆ రవ్వ కొబ్బరి కూడా ఫ్రై చేస్తాం కాబట్టి మనకి ఆ రవ్వ చక్కగా కుక్ అవ్వాలన్నా అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి అరోమా రావాలన్నా సరే నెయ్యి అనేది చాలా అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట ఇందులో.
నెయ్యి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అన్న ఉంటే మంచిది. అండ్ నెక్స్ట్ వచ్చి జీడిపప్పు కిస్మిస్ అందులోనే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేనైతే పక్కన పెట్టేసుకుంటాను. కిస్మిస్ జీడిపప్పు మరీ ఎక్కువ వేసుకుని రూల్ అంటే రూల్ ఏం లేదనమాట. మీకు ఎంత ఉంటే అంత, అవసరం లేదు స్కిప్ చేసేయాలని కూడా స్కిప్ చేసేయండి, మీ ఇష్టం అది. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలని రూల్ ఏం లేదనమాట. నేనైతే ఊరికే సరదాగా ఫస్ట్ టైం రెసిపీ ట్రై చేస్తున్నాను కదా అని చెప్పేసి అనమాట. బాగుంటుంది కలర్ఫుల్గా అని చెప్పేసి నేను కూడా ఎంత లగ్జరీస్గా చేసుకోవాలని రూల్ ఏమి లేదనమాట. న్యాచురల్గా చేస్తాను ఇప్పుడు రెసిపీస్ అనేది, ఓకేనా. ఫస్ట్ అయితే తీసి పక్కన పెట్టేసిన తర్వాత ముందుగానే మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కొబ్బరి అండ్ రవ్వ ఉంది కదా, దీన్ని మొత్తం అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. చెప్తున్నానండి, చాలా మీడియం ఫ్లేమ్లో కూడా కాదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇది చక్క మంచి అరోమా వచ్చే వరకు కుక్ చేసుకోండి. టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మీకు మంచి అరోమా వచ్చి ఫ్రై అవ్వడానికి. రవ్వ అనేది రవ్వ మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే rava laddu మంచి టేస్టీగా అండ్ మంచి అరోమా వస్తుందన్నమాట, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ నేతిలోనే ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ నెయ్యి నేతిలో రవ్వ ఫ్రై రవ్వ అండ్ కొబ్బరి ఫ్రై చేసుకుంటే చాలా మంచి అరోమా వస్తుంది కదా. ఆ రకంగా ట్వంటీ మినిట్స్ అయినా ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఖచ్చితంగా రవ్వ ఫ్రై చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఫుల్ ఫ్లేమ్లో పెట్టొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవర్ పోద్ది అనమాట. మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవద్దు, ఓన్లీ లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఫ్రై అవుతుంది అనుకో, టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది అన్నప్పుడు మళ్ళీ ఇంకో బౌల్ తీసుకోండి. దాంట్లో త్రీ బై ఫోర్త్ అంటే మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం, అరకప్పు వచ్చేసి కొబ్బరి తీసుకున్నాం కాబట్టి అరకప్పు కంటే కొంచెం ఇంకొక పావు వంతు ఎక్కువ వేసుకొని షుగర్ యాడ్ చేసుకోండి. పంచదార ఎక్కువ తింటే మీ ఇష్టం, లేదు మేము తక్కువ తింటాం అనుకుంటే ఒక అరకప్పు వేసుకోండి, ఓకేనా. నేనైతే త్రీ బై ఫోర్త్ వేసుకున్నాను. త్రీ బై ఫోర్త్ అంటే అర్థం ఏంటంటే చెప్పాను కదా, అరకప్పు కొబ్బరి వేసుకున్నాం కదా, కొబ్బరి కన్నా కొంచెం ఎక్కువ, ఓకే, మీడియం సైజులో వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి ఎంతైతే షుగర్ తీసుకున్నారో అంతే క్వాంటిటీతో వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వేసుకొని రెండు చక్కగా కలుపుకుంటూ ఉండండి. తీగ పాకం వచ్చే వరకు దాన్ని మిస్ అవ్వకుండా కలుపుతూనే ఉండండి, ఓకేనా. అట్లా కలిపితేనే మనకు తీగ పాకం అనేది చక్కగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి మనకి rava laddu అనేది చక్కగా పొడి పొడిలాడుతూ క్రిస్పీగా వస్తే బాగుంటుంది అనమాట, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి అలా తిప్పుతూనే ఉండాలి. వాటర్ ఎక్కువైంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరైతే దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. మెజర్మెంట్ పక్కాగా లేదండి మాకు కొంచెం వాటర్ ఎక్కువైంది అని మీకే అనిపిస్తే కనుక ఖచ్చితంగా తీసి పక్కన పెట్టేసుకోండి. అది ఒక కొంచెం రెండు రెండు గంటలు తీసి పక్కన పెట్టేసుకుంటే పోయేదే ఉంది, అది అదైనా తర్వాత మళ్ళీ వేడి చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సరిపోకపోతే మళ్ళీ అదే వేడి చేసి వేసుకోవచ్చు రవ్వ ఎక్కువైతే కనుక. లేదనుకుంటే ఇలా చేసుకోండి. నేనైతే అయితే ఇలా చేస్తున్నాను అనమాట. నేనైతే దాన్ని పాకం వచ్చిందా రాదా అని చూస్తున్నాను. మనం కూడా ఫస్ట్ టైం కదా, పర్ఫెక్ట్గా చేయాలంటే ఖచ్చితంగా పొయ్యి దగ్గరే ఉండాలి, ఎటు వెళ్ళకూడదు అనమాట. అలా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనకైతే పాకం వచ్చేసింది. నేనైతే రవ్వ అయితే అందులో మిక్స్ చేసేస్తున్నాను.
మిక్స్ అయిపోయిన తర్వాత దీన్ని స్టవ్ కట్టేసుకోండి వెంటనే, లేకపోతే హల్వా అయిపోద్ది అనమాట. అది స్టవ్ కట్టేసుకుంటేనే బాగుంటుంది. మీరు ఫస్ట్ ఈ రవ్వ అందులో యాడ్ చేసి స్టవ్ కట్టేసుకోండి. స్టవ్ కట్టేసుకున్న తర్వాత దీని కింద దింపేసుకొని ఒకసారి తిప్పేసుకోండి. ఉండలు లేకుండా చూసుకోండి. మనం ఉప్మా అయితే అలా కలుపుతాం, అలా ఉప్పు కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఓకేనా? దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచీ కూడా వేసేసుకోండి. వేసేసుకోండి ఇలాచీ ఇష్టం ఉంటే ఇలా చేసుకోండి. మీకు అసలు ఇన్ని రోజులు నేను మంచి rava laddu తిన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి నిజంగా. తిన్న తర్వాతే కదా నేను ఇప్పుడు నేను మీ మీతో వీడియో షేర్ చేసేది. చెప్పాను కదా లేట్ అయినా సరే లేటెస్ట్గా చేస్తాను వీడియో అని చెప్పేసి. నేను ఏదైనా రెసిపీ నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా నేర్చుకుంటానండి. చాలా ఈజీగా ఉన్న రెసిపీస్ నేర్చుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టైం చేసేటప్పుడు చాలా తక్కువ క్వాంటిటీ తీసుకొని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా తీసుకొని చేస్తాను అనమాట. ఎందుకంటే పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటే నెక్స్ట్ టైం ట్రై చేయొచ్చు, పోయేదే ఉంది అని చెప్పేసి వేస్ట్ చేయకుండా చక్కగా ఫస్ట్ ఐటెంలోనే నేర్చేసుకుంటాను అనమాట. కుకింగ్ అనేది చాలా బాగా అంటే చాలా బాగా నేర్చుకుంటాను. అండ్ అలాగే మీ అందరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అదే విధంగా చెప్తాను అనమాట. ఎప్పుడైనా సరే మీకు జ్యూసీ జ్యూసీగా rava laddu తినాలనిపిస్తే ఖచ్చితంగా ఈ మెజర్మెంట్తో చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వస్తుంది. అలాగే మన మన రవ్వ కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇట్లా లడ్డూలు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. లేకపోతే కనుక ఇంకా డ్రై అయిపోతే గట్టి పడిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు గోరువెచ్చకున్నప్పుడే ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుని చూసారు ఎంత బాగా వచ్చిందో rava laddu అంటే. నిజంగా చాలామంది దగ్గర తినాలండి. అంత rava laddu అంటే రవ్వ రవ్వ ఉండి గట్టిగా రాయిలా ఉంటే పాలు పోసి కలిపినా సరే ఎంత టేస్ట్ రాదండి. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. rava laddu అంటే చాలామంది పాలు పోసి చేస్తూ ఉంటారు. ఆ రెసిపీ చాలా అంటే చాలా స్మూత్గా వచ్చిందనమాట. కొంతమంది ఏమో పంచదారను నెక్స్ట్ రవ్వ వచ్చేసి మిక్సీ పట్టే చేస్తారు. దానికన్నా ఈ రెసిపీ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కూడా మీకు ఫస్ట్ టైం చేసినా సరే ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, నాది హామీ. చూసారు గిన్నె కూడా ఖాళీ అయిపోయింది. లాస్ట్ కూడా చిన్న చిన్న లడ్డూలు చేసేసుకున్నారు. నెయ్యి చూసారు అట్లా చేతికి అంటిందో. అది రోడ్డు పక్కన ఇల్లు అవటం వల్ల అలా సౌండ్లు వస్తే మీరు స్కిప్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూసాను మన రవ్వ లడ్డూలు చక్కగా జ్యూసీ జ్యూసీగా అట్లా తయారైనవి. నెయ్యి ఉండటం వల్ల నెగనెగలాడిపోతున్నాయి అనమాట.